హాయ్ అండి, aratipuvvu kura చాలామంది ఇష్టంగా తినని కూర, అదే టేస్టీగా చేసుకుందాం మనం.
ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకుని వాటిని బాగా కడిగి పప్పు మునిగే వరకు నీళ్లు పోసుకోండి. అరటి పువ్వు
తాజాగా ఉన్నది తీసుకోండి, లోపల అరటి పువ్వు నల్లగా అవ్వకూడదు.
లేత గులాబీ రంగులో ఉండాలి ఇవి. వీటిని పప్పుచారులోకి ఉపయోగించుకోవచ్చు, ఇందులో మాత్రం వేయకూడదు. ఇయర్ బడ్లా ఉండే ఈ స్టిక్ను కూడా తీసేయాలి. ఇవి వేయడం వల్ల కూర అనేది బాగా ఒగరైపోతుంది. ప్రతి దాంట్లోంచి ఈ రెండింటిని అయితే తీసేసేయాలి. అరటి పువ్వు అంతా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. చివరిగా వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. దీని లోపలి మనం క్లీన్ చేయడం అవ్వదు, దీన్ని కూడా కట్ చేసి గుండగా వేసుకోవాలి. చేతులు ఈ విధంగా నల్లగా తయారవకుండా ఉండాలంటే అరటి పువ్వు క్లీన్ చేసుకునే ముందు ఆయిల్ అయితే రాసుకోవాలి చేతులకి. మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని హై ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ అయితే రాణించుకోండి. మీడియం ఫ్లేమ్ మీద అయితే ఒక విజిల్ అయితే సరిపోతుంది. అరటి పువ్వుని గుప్పిడితో తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కల కింద గుండగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసిన తర్వాత చివరగా ఈ మొగ్గను కూడా మనం చిన్న చిన్ని ముక్కల కింద గుండగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ అరటి పువ్వుని పలచగా ఉన్న గంజి నీళ్ళల్లో, గంజి చిక్కగా ఉంటే వాటర్ కలుపుకోండి, అందులోకి వేసి బాగా ఈ అరటి పువ్వుని వాష్ చేసుకోవాలి. వీటిని బాగా కడిగిన తర్వాత వీటిని గట్టిగా పిండి మంచినీళ్ళలో కూడా వేసి బాగా కడగాలి. వాటిని నీళ్ళల్లో ఉంచకుండా వాటిలోంచి కూడా బయటికి తీసేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర
వేసి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. అది కూడా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయించుకొని కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూను బాగా వేయించుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత ఈ విధంగా ఇందులోకి అరటిపువ్వును కూడా వేసుకోండి.
ఈ aratipuvvu kura ఎక్కువ తినడం వల్ల క్యాన్సర్ని నివారించడమే కాకుండా గర్భాశయ సమస్యలు, పీరియడ్స్ టైంలో పొత్తి కడుపు నొప్పి ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవడం చాలా మంచిది.
ఇలా కాసేపు ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ఉడికించుకున్న పచ్చిశనగపప్పుని అలాగే అందులో ఉన్న నీళ్లను కూడా వేసేయండి. పచ్చిశనగపప్పులో ఆల్రెడీ నాకు నీళ్లు ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ నీళ్ళు వేయడం లేదండి. మీకు నీళ్లు లేకపోతే ఒక చిన్ని గ్లాసులో సగం నీళ్లు
వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇందులోకి అర చెంచా వరకు మిరియాల పొడి, అలాగే చిటికెడు పసుపు. నేను మిరియాల పొడి ఎక్కువ యూజ్ చేశాను కాబట్టి కారం తక్కువ యూజ్ చేస్తున్నాను. అర చెంచా వరకు కారం, రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి నేను అరచెక్కలో సగానికి కొబ్బరి తీసుకున్నాను.
చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకున్నాను. దాన్ని అరటిపువ్వు కూరలోకి వేసి చివరిలో కొద్దిగా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న దాని మీద ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే aratipuvvu kura అయితే రెడీ అయిపోయింది. ఈ కూర అస్సలు నేను తినేదాన్ని కాదు. చెన్నైలో ఉన్నప్పుడు మా ఆంటీ దగ్గర, హౌస్ ఓనర్ దగ్గర నేర్చుకున్నాను.
మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.